కూడా సరిపోదు మాకు పదహైదు సంవత్సరాలు స్పెషల్ స్టేటస్ కావాలి అని చెప్పాడు తీరా చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయినా జగన్మోహన్ రెడ్డి గారు అని నేను అంటే జగన్ రెడ్డి గారు అని నేను అంటే వైసీపీ నచ్చండి జగన్ అప్పుడు ప్రతిపక్ష పార్టీగా ప్రతిపక్ష పార్టీ లీడర్ గా ఉన్న జగన్ అన్న గారేమో స్పెషల్ స్టేటస్ కావాలి అని కొట్లాడారు ప్రతిరోజు కొట్లాడారు నిరాహార దీక్ష ఎమ్మెల్యేలంతా ఎంపీలంతా ముడిగా స్పెషల్ స్టేటస్ ఎందుకు రాలో చూద్దాము అని సవాల్ చేశారు జగనన్న గారు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాక స్పెషల్ స్టేటస్ గురించి ఎప్పుడైనా ఒక్కసారి జగనన్న గారు స్పెషల్ స్టేటస్ గురించి కొట్లాడారా వస్తే మన రాష్ట్రానికి పరిశ్రమలు వస్తాయి ఎందుకంటే రాయతీలు వస్తాయి ట్యాక్స్ డిడక్షన్స్ వస్తాయి పెద్ద పెద్ద పరిశ్రమలు వస్తాయి పరిశ్రమలు వస్తే ఉద్యోగాలు వస్తాయి ఈ రోజు అవి ఏమీ రాలేదు మన బిడ్డలకు ఉద్యోగాలు లేవు అసలు పెద్ద పరిశ్రమలు ఎక్కడ కనిపించవు కనీసం గవర్నమెంట్ ఉద్యోగాలు అయినా వస్తున్నాయా అంటే జనవరి ఫస్ట్ రోజున నోటిఫికేషన్ క్యాలెండర్ విడుదల చేస్తామన్నా నోటిఫికేషన్ ఊసే ఉద్యోగాలు ఎప్పుడు సార్ అంటే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న యువతకి ఉద్యోగాలు అవసరం లేదా ఒక గ్రూపుల్ ఉద్యోగం ఒక గ్రూపుల్ నోటిఫికేషన్ బస్సులో ఒక ఆవిడ రోజు అంటున్నమాట అమ్మా కొడుకున్నారు ఇంట్లో కష్టపడి చదివించారు అప్పుడు కూడా ఉన్నాయి ఒక్కరు పెంచు ఆ నాలుగు రోజుల్లో తాగి తాగేస్తారు రివెన్యూ తో నడుపుతున్నాడు జగనన్న గారు మరి తీరా ఎన్ని ఒక రకంగా అంటే ఒక రకంగా బాగుపడింది లేదు ఎక్కడ చూసినా అసలు అభివృద్ధి కనిపించదు ఒక రాజధాని లేదు ఒక పోలవరం లేదు కనీసం ఒక మెట్రో కూడా లేదు అసలు చిన్న చిన్న రాష్ట్రాలలో కూడా ఈ అభివృద్ధి జరుగుతాయి కదా మీరు చూపించడానికి మీరు అభివృద్ధి చేస్తే చూడాలి